వెల్కమ్ టు వి త్రిపుల్ నైన్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ధర్నా చౌక్లో చేస్తున్న నిరసన దీక్షకు మద్దతు తెలిపిన సిపిఎం రాష్ట కార్యదర్శి వి శ్రీనివాసరావు తదితరులు

కేసు టు కేసు అన్ని పరిశీలించినప్పుడు ఒకదానికో సంబంధం లేకుండా వివక్షతాపూర్వకమైనటువంటి వైఖరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నటువంటి మెడికల్ కౌన్సిల్ ఒక ఊరందరితో ఒకసారి టూరిస్ట్ చేస్తారు దారి అన్నట్టుగా పక్కనే ఉన్న కర్ణాటక తమిళనాడు తెలంగాణ వీళ్ళందరూ ఈ స్టూడెంట్స్ వన్ వన్ ఇయర్ ఇంటర్మీడియట్ అవసరం తోటే వాళ్ళని సర్టిఫికేట్ ఇచ్చి పర్మనెంట్ సర్టిఫికేట్ తీసుకోసం చేసి వాళ్ళ వైద్యులకు అన్ని జరుగుతుంది ఎంతో ఖర్చుపడి చదువుకొచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి తిరగటానికి ఏంటి ఈ దుర్మార్గమైనటువంటి వైఖరి ఘోషతాపూర్వకమైనటువంటి వైఖరి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి ముఖ్యమంత్రి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జోక్యం చేసుకొని వీళ్ళందరికీ వెంటనే న్యాయం చేయాలి ఆల్రెడీ వన్ ఇయర్ పూర్తి చేసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండేళ్ళు చేయాలి అనడం అర్థం లేదు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ కొందరు ఒక సంవత్సరం కొందరు రెండు సంవత్సరాలు వాళ్ళు కావాలని ఇబ్బంది పెడుతున్నట్టుగా కనిపిస్తున్నది ఈ రకంగా ఇబ్బంది పెట్టడం డాక్టర్లని సమంజసం కాదు వాళ్ళు ప్రొఫెషనల్ స్టూడెంట్స్ మేధావులు ఈ రోజు మన డాక్టర్ల కొరత రాష్ట్రంలో చాలా ఉంది ఇప్పటికి కూడా డాక్టర్లు ఉన్నప్పుడు వాళ్ళు విదేశాలు చదువుకోవచ్చు స్వాగతించాలి ప్రభుత్వం వాళ్ళకి స్వాగతించి చేయాల్సింది పోయి ఆటంకాలు సృష్టించడం అనేది రోజువారీ ప్రభుత్వం చెప్పే మాటలకిను ఈ రోజు వీళ్ళు వచ్చి వీధుల్లో కూర్చోవలసిన పరిస్థితి అసలు ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏమిటి ఎందుకు సృష్టించింది ప్రభుత్వం ఈ స్థితి గత వారం రోజులుగా వాళ్ళు ఇక్కడ కూర్చొని ఉంటే ఎందుకని ప్రభుత్వం స్పందించడం లేదు అన్ని విద్యార్థి సంఘాలు వాళ్ళు వాళ్ళ మధ్య ఉండే తేడాలు అన్నింటి కూడా పక్కన పెట్టి వచ్చి వాళ్ళు వీళ్ళని పూర్తిగా బలపరుస్తున్నారు దీక్షలు చేస్తున్నారు మెడికల్ స్టోల్స్ పదిహేను వందల మంది యొక్క భవిష్యత్తు మెడికల్స్ యొక్క భవిష్యత్తుని వెంటనే పరిష్కారం చేయాలి ఏమాత్రం ఆలస్యం చేయకుండా లేకపోతే ఇక రాష్ట్ర రాష్ట్ర రాజకీయ పార్టీ కూడా ఇక్కడ ఇష్యూ చేయాల్సిన ప్రభుత్వం ఎక్కువ కూడా కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ఆయన స్వయంగా దృష్టి పెట్టి వీళ్ళ న్యాయం చేయాలని చెప్పి కేసీఆర్ పార్టీ డిమాండ్